ఒక లాక్డౌన్ వస్తే ఈ పదిహేను వేలు కూడా ఉండదు. గవర్నమెంట్ జాబ్లో ఎఫెక్ట్ అయినాయి, మనం ఎంత అనుకోని భయం అయ్యి ఏదన్నా చెయ్యాలి అనుకున్న టైంలో నా మైండ్లో పూర్తిగా ఫిక్స్ అయింది ఏంటంటే, ఇప్పటిదాకా నేను చేసిన ఒక గొప్ప గొప్ప కాదు దరిద్రమైనటువంటి పని ఏంటంటే వినకపోవటం. ఎవడు వచ్చి ఏం చెప్పినా, ఏం చదువుకున్నావురా నువ్వు, ఏం బిజినెస్ చేస్తున్నావు, నా జీతం ఎంత తెలుసా అంటే కథం, ఆయన ఎట్లా మన్ను నేను ఎట్లా మన్ను, వాడు మాట్లాడే ఆయన మాట్లాడినప్పుడు చేస్తే మనకు అవకాశం రాదు. ఎస్ఆర్ నో? ఎప్పుడైనా ఎత్తులో ఉన్నది పల్లం వైపు ప్రయాణిస్తుంటది. నువ్వు పైకి ఇట్లా లేస్తే కింద ఉన్నావు నీకేం చెప్తాడు, నువ్వు జర తగ్గితే వాడు ఏమని చెప్తాడు. ఎస్ఆర్ నో? ఈ తగ్గటం కొంచెం అలవాటు లేక జీవితం మొత్తం ఆల్మోస్ట్ ఆన్ రోడ్స్. మా అమ్మ ఊళ్ళో కూరగాయలు అమ్ముతుంది, నేను హైదరాబాద్లో ఉండి జాబ్ చేస్తుంది. భార్య పిల్లల్ని పోషించుకోవడానికి డబ్బు లేక పదిహేను వేల రూపాయలు గడిపేటటువంటి ఛాన్స్ లేక ఊర్లోకి పోయి అమ్మ అమ్మిన కూరగాయల డబ్బులతో నడిపిస్తున్నా family. That was my situation in lockdown. అప్పుడు నా దోస్తులు చెప్పిన మాటలు వినబడుతున్నాయి. బాయికాడ మా పొలంలో ఉన్న మామిడి చెట్టు కింద పోయి కూర్చొని ఆలోచిస్తున్నా. ఇప్పుడు మా ఎంఎస్ఆర్ గారు చెప్పిన మాట అప్పుడు కొంచెం నా మైండ్ తెలియదు. మాట ఏంటంటే, మన జీవితంలో పెద్ద పెద్ద మోటివేషనల్ స్పీకర్ మాట్లాడితే లైఫ్ మారకపోవచ్చు, పెద్ద పెద్ద గ్రంథాలు చదివితే లైఫ్ మారకపోవచ్చు, ఖతర్నాక్ కొటేషన్ చదివితే లైఫ్ మారకపోవచ్చు, మంచి మంచి సినిమాలు చూస్తే కూడా లైఫ్ మారకపోవచ్చు. కానీ నా జీవితంలో నాకే తగిలేటటువంటి ఒక ఎదురు దెబ్బ వల్ల నేర్చిన గుణపాఠం తీసుకెళ్లే మార్గం చాలా పవర్ఫుల్. ఎస్ఆర్ నో? ఆ ఎదురు దెబ్బ తగిలిందాక నీకు ఎవడు వచ్చి చెప్పని ఏ ఇప్పుడంత అవసరం లేదనిపిస్తుంది. నాకు తగిలిన ఎదురు దెబ్బ ఏంటంటే పచాస్ బన్ గయా పంద్రా ఏక్ ఈ రాత్ మే పదిహేను వేల రూపాయల శాలరీ తోటి అప్పుడే జస్ట్ ఆ లాక్డౌన్ వచ్చే ముందు, అది ఇంకో స్టోరీ, లేట్ అవుతుందని చెప్తలేను. మా నాన్న కోసం అప్పు చేసి ఇల్లు కట్టాను నేను, జస్ట్ మా నాన్న కోసం. తొమ్మిది లక్షల రూపాయలు అప్పు చేసి ఇల్లు కడదాం అనుకుంటే దోస్తులు వచ్చి లేపిరు బాగా. తాండూరు బండలు వేద్దాం అనుకుంటే తాండూరు బండలు వేస్తావు, తెలంగాణ మేనేజర్ గ్రానైట్ చూస్తే ముఖం కనబడాలి ఇలా, ఇవే వేసిన మా ఇంట్లో. నేను తుమ్మ చెక్కలు పెడదామంటే టేకు పెట్టించారు నాతోటి. మళ్ళా మళ్ళా కడతా ఆవిడ గుర్తుందా ఈ డైలాగు? టేకు ఇల్లుకు పెట్టలే, నాకు పెట్టిర్రు పెద్ద టేకు, తెలియదు నాకు అప్పుడు. తొమ్మిది లక్షలకి ఇంకో తొమ్మిది ఆడే పద్దెనిమిది లక్షలు అయినాయి, కట్టాల్సిన నెలకు అరవై వేలు. అసలు మిత్తి రెండు కలిపి, అసలు వడ్డీ రెండు కలిపితే అరవై వేలు కట్టాల్సిన టైంలో నాకు వచ్చే జీతం పదిహేను వేలు. అప్పుడు నాకు యాభై వేలు శాలరీ, ముప్పై వేలు ఇన్సెంటివ్ వచ్చేది. ఎనభై వేలతో నడిపిద్దామని ధైర్యంతో అప్పు చేసి ఇల్లు కడితే అనుకోనటువంటి ఆపద కరోనా వచ్చి నా ఫ్రెండ్స్ చెప్పిన మాట నిజం చేసింది. ఆల్మోస్ట్ ఆన్ రోడ్ సూసైడ్ చేసుకుంటారు అంటారు కదా, నాకు ఆ టైంలో అంత ధైర్యం లేదు కాబట్టి అటు దాకా తెలియలే, కానీ ఆల్మోస్ట్ నా సిచ్యువేషన్ అదే. నా ఫ్రెండ్స్ కొంతమంది ఫోన్ చేస్తారు లాక్డౌన్లో, సైదులు ఏడున్నవరా అని. అది ఏడున్నవరా కాదు, ఉన్నవా ఏమైనా కరోనా లక్షణాలు ఉన్నాయా?
వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు బాగోగులు అంటే తొమ్మిది లక్షలు ఇచ్చారు నాకు. పుసుక్కున పుట్టుక్కు అన్నాం అనుకో, తొమ్మిది ఉండి వేసినట్టే. అడిగేటోళ్ళు లేడు. ఎస్ఆర్ నో? ఒక్కసారి మీకు మీరు ఆలోచించండి సార్. వెంకటేశ్వర రెడ్డి సార్కి, రెడ్డి గారు రావు గారు, ఓకే, రెడ్డి సార్కు నేను పైసలు ఇచ్చేది ఉంది, నేను ఇచ్చేది ఉంది, సారీ ఆయనే నాకు ఇచ్చేది ఉంది. నేను ఎప్పుడు ఫోన్ చేయలేదు. ఒక లక్ష రూపాయలు నాకు ఇచ్చేది ఉంది నా సడన్గా నేను ఫోన్ చేసి, రెడ్డి గారు ఎక్కడున్నారండి, తిన్నారా, బాగున్నారా, పొద్దున ఏం తిన్నారు, ఇవన్నీ అడిగేటప్పుడు ఈడు ఫోన్ చే ఈడు ఫోన్ చేసింది నా బాగోగుల కోసం కాదు, నా దగ్గర ఉన్న డబ్బు కోసం అని ఆయనకు అర్థమైతే లోపల ఒక అంతర్మథనం స్టార్ట్ అవుతుంది. అది ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేసినా అర్థం కాదు. నేను ఎనిమిది నెలలు అనుభవించాను. దానికి రీజన్ ఏంటిదని చెప్పి క్వశ్చన్ చేసుకుంటే నరేంద్ర మోడీ కాదు, కేసీఆర్ కాదు, కరోనా కాదు, నా జీతం తగ్గించిన నా కంపెనీ కాదు, నా కుటుంబం కాదు. ఏంది కారణం అంటే పది సంవత్సరాల నుంచి నీ కళ్ళ ముందరకు వచ్చి మీ ఇంట్లోకి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా పట్టించుకోలేదు చూడు కొన్ని వందల అవకాశాల గురించి. అగో ఆ నెగిటివ్ మైండ్ సెట్. ఏం మస్తుగా వచ్చినాయి ఇట్లాంటివి, ఇన్ని చూసినాం మనం, ఏం చూడలే లెక్కకైతే. చూడకపోయినా అట్లా చెప్పుకుంటూ పోయి ఉన్నదాన్ని చూసుకొని మురిస్తే నా పని అట్లా అయింది. ఆ టైంలో నా మైండ్లో ఫిక్స్ అయింది ఏంటంటే ఇప్పటి నుంచి అన్నా ఎవరన్నా ఏమన్నా చెప్తే భగవంతుడు ఇచ్చిన రెండు చెవులను వాడాలి, ఒక్కటే నోరును మూసిపెట్టాలి. దేవుడు ఇచ్చింది రెండు, అందుకే ఎక్కువ వినాలే. తెలుగు రాష్ట్రాల్లో ఉల్టా జరుగుతుంది, జాదా బాత్ కర్తే కమ్ సున్తే. ఎవడినాడు ఏం తెలకపోయినా లొడా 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 మొత్తుకుంటా ఎక్కువ నా లెక్క. అది తగ్గించుకోవాలని చెప్పి నేను ముందు వినాలని ఫిక్స్ అయిన టైంలో నా డిగ్రీ క్లాస్మేటు, నేను చేయలేనటువంటి పని అంటే గవర్నమెంట్ జాబ్, వాడు చాలా కష్టపడి పంచాయత్ సెక్రటరీ జాబ్ కొట్టిండు, mister Balam Srinivas sir, present D U C D seven point five lakhs earner ఇప్పుడు. అప్పుడు.